హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం యాభైవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. నాన్నగారు, అమ్మని నేను తీసుకువెళ్తాను, అక్కడ మంచి హాస్పిటల్లో చూపిస్తాను, ఇక్కడ కాదు, అక్కడ స్పెషలిస్టులు ఉన్నారు, తప్పకుండా నేను తీసుకువెళ్తానని చెప్పేశాడు ఆదిత్య. డాక్టర్ గారు కూడా అది మంచి పని అన్నారు. రెండు రోజులు విశ్రాంతి తీసుకున్న తర్వాత మీతో ప్రయాణం చేయించండి అని డాక్టర్ గారు చెప్తే, లేదు డాక్టర్, ఫ్లైట్లో తీసుకువెళ్తాను, ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్పాడు ఆదిత్య. ఇంటికి వచ్చిన తల్లితో మాట్లాడకుండా ఉంది సునీత. అందుకు సగం కోపం, ఆదిత్య వెంట ఒక అమ్మాయి ఉంది అన్న కోపం మరింత పెరిగింది. అనవసరమైన ఆలోచనలు, అనార్థకమైన ఆలోచనలు చేయడం అలవాటైపోయింది భూలక్ష్మి సాహసంతో సునీతకు. అమ్మను పలకరించే పని లేదా నువ్వు అన్నాడు కోపంగా ఆదిత్య రూమ్లో కూర్చుని ఉన్న సునీతతో. నీతో చెప్పించుకునే కర్మేం నాకేం పట్టలేదు, వేరే ఎవరో ఒక అమ్మాయిని తీసుకుని వచ్చావు ఇంటికి పెళ్లి కాకుండానే అంటూ కోపంగా మాట్లాడింది సునీత. ఏమీ తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు సునీత అన్నాడు కోపంగా ఆదిత్య. అత్త కూతుర్ని చేసుకోవాలన్న సంగతి అమ్మ నీకు చెప్పిందా? లేదు కదా. పైగా ఆవిడ ఎటువంటి వంశంలో పుట్టిందో తెలుసా అంటూ వెటకారంగా చెప్పింది జరిగిన గొడవ గురించి సునీత. అలా అయితే మనల్ని వెలవేయాల్సిందే అందరూ అంటూ కోపంగా చూస్తూ ఆదిత్య, సునీత వేలు పెట్టి ఒకవైపు చూపిస్తే మిగిలిన వేళ్ళన్నీ నీ వైపు తిరిగి ఉంటాయన్న కనీస జ్ఞానం లేకుండా ఎలా పెరిగావు నువ్వు అంటూ కేకలు వేశాడు ఆదిత్య. శేషగిరి భార్య ద్వారా కొడుకు చేసిన పనిలో తప్పేమీ లేదని తెలుసుకున్నాడు. ఆదిత్యతో సావిత్రిని తీసుకువెళ్ళాలని నిర్ణయించుకున్నారు శేషగిరి. సునీత మనసులో ఎన్నో బాధలు. అత్త ఎంత మంచిది, నా విషయం కోసం ఎప్పుడు కరెక్ట్గా ఎవరూ చేయడం లేదని ఏడుస్తూ ఉంటుంది. అక్కకు పెద్ద హారం చేయించినప్పుడు తనకు చేయించలేదేమిటి అని ఆమె ఎంతో బాధపడింది. అక్క అంటేనే అమ్మకి ఇష్టం, ఎందుకంటే అక్క తెల్లగా అందంగా ఉంటుంది, నేను నాన్నలాగా నలుపు కదా, అమ్మ కూడా అందగెత్త కదా, అందుకే నా పైన చిన్న చూపు మా అమ్మకు. ఏదేమైనా జరిగే గొడవల్లో నా పేరు ఎలాగో బయటకు వచ్చింది. అత్త చెప్పినట్లు గట్టిగా అడగడమే మంచిది. తాడో పేడో తేల్చుకోవాలనుకుంది సునీత. ఎప్పుడూ లేనిది కూడా అన్నయ్య ఇష్ట కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. భరించలేనని అనవసరమైన ఆలోచనలు సుడులు తిరుగుతూ ఉంటే పిచ్చి అభిప్రాయానికి వచ్చి కోపంతో రగిలిపోతూ ఉన్నది సునీత. ఎంత చెప్పినా కూడా అమ్మని కనీసం పలకరించలేదు అన్నయ్య, సునీతలో ఇంత మార్పు ఎలా వచ్చిందో నాకు అర్థం కావడం లేదు అంటూ బాధగా చెప్పింది అనిత. అసలు ఇలా ఉంటుంది సునీత పద్ధతి అని నాకు ఎప్పుడూ ఎందుకు చెప్పలేదు మీరు? అందరికన్నా చిన్నది అని ఎంతో గారభంగా చూసేవాడిని. ఇక నాన్న అయితే మన ముగ్గురిని ఎంతో గారంగా పెంచారు, మంచి చెడు చెబుతూ పెంచింది మాత్రం అమ్మ అని మాట్లాడుతున్నాడు ఆదిత్య. అవన్నీ విన్న సునీత కోపంతో బయటకు వచ్చింది. చాలా పెద్ద గొప్పవాడిలా మాట్లాడుతున్నావే, అత్త కూతురుని చేసుకోకుండా మోసం చేసి ఒక నాటకాల మహాతల్లిని వెంటబెట్టుకుని వచ్చావు ఇంటికి.
నువ్వెంత గొప్పవాడివో నాకు తెలుసు. నన్ననే అంత గొప్పవాడి మాత్రం కాదు. ఎంతో డబ్బు నాన్న దగ్గర నుండి తీసుకుంటున్నారు. ఏం చేస్తున్నావు నువ్వు? డబ్బు కోసం ఆస్తి కోసం కాదు. నువ్వు అక్కంత నాటకాలు ఆడుతున్నారు. ఒక వేశ్య స్థానంలో ఉన్న అమ్మని తీసుకొచ్చి తన భార్యగా చేసుకుంటే అత్తకు బాధగా ఉండదా? పెద్దమ్మకు బాధ కలగదా? ఈరోజు నువ్వెవరో కాని దాన్ని తీసుకొస్తే నాకు అలాగే బాధగా ఉంది అని అనుకోడని మాటలు అనేసింది సునీత. సునీత చెంప పగలకొట్టాడు ఆదిత్య. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చిన్న వయసులో ఉన్నావు. చిన్నప్పుడు తమాషాకి నిన్ను నల్లపిల్ల అంటే అమ్మ నవ్వుతూ తమిళంలో నల్లపిల్ల అంటే మంచి పిల్ల, కానీ తెలుగులో అర్థం మారిపోతుంది, అందుకని నువ్వెప్పుడు అలా మాట్లాడొద్దురా అంటూ తన నోటితో నన్ను నల్లపిల్ల అనడం కూడా ఇష్టం పడని అమ్మ ఎంతో సౌమ్యంగా చెప్పింది నాకు దగ్గర కూర్చోబెట్టుకుని. మంచి చెడ్డ చెప్పింది మా అమ్మ. అమ్మ దగ్గర నాటకాలు ఆడడం ఎందుకు? ఏ తల్లి కడుపును పుట్టావో ఆ సంగతి మర్చిపోయి ఆ తల్లిని అమ్మ ఎక్కడ పుట్టిందో అవన్నీ నువ్వు చులకనగా అనేయడం చూస్తున్నా నాకు నిన్ను చూసి అసహ్యంగా ఉంది. అమ్మ పైన ఉంది కాబట్టి సరిపోయింది. ఆ మాటలు విని ఉంటే ఆ తల్లి మనసు ఎంత విలవిల్లాడుతుందో తెలుసా? అమ్మకెప్పుడు నీ మీద ఇంకొంత ప్రేమ ఎక్కువే, ఎందుకంటే కాస్త కలర్ తక్కువగా ఉన్నావని నీకు శ్రద్ధగా ఎన్నో చెయ్యాలని చెబుతుంది నాన్నకెప్పుడు. అమ్మ ప్రేమను గుర్తించలేకపోయావే సునీత అన్నాడు ఆదిత్య. అనిత మాట్లాడుతూ, నిన్నటి నుంచి అదే విధంగా మాట్లాడుతున్నావు. వేశ్యాల ఇంట్లో మన అమ్మ పుట్టిందనడానికి అసలు నువ్వు కన్నబిడ్డవేనా అంటూ చెడామెడా తిట్టేసింది అనిత. ఎన్నో నీతులు చెబుతావు, ఎందుకంటే నీకు ఎంత బంగారం చేయించిందమ్మా, అందుకే ఎక్కడ లేని ప్రేమ నీకు అమ్మపై. అవును, ఆమె అందం కూడా నీకు ఇచ్చిందిగా. నువ్వు నీ మొగుని సెలెక్ట్ చేసుకున్నా కూడా నిన్ను నెత్తిన మీద పెట్టుకుని నీకు ఇవ్వాల్సినవన్నీ ఇచ్చింది. సునీత కోపంగా మాట్లాడుతూ, అత్త నాన్నకు ఆడబడుచు, ఆమెకు అసలు గౌరవం ఎవరిచ్చారు? తన కూతుర్ని అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఆ మాసలు అడియాసలు చేశారు. అర్హత లేని వారిని సింహాసనం ఎక్కి కూర్చోబెట్టారు. ఒకప్పుడు అమ్మని ఎప్పుడు కూడా అంటూ శిరీష ఉన్న గది వైపు చూపి చూసింది కోపంగా సునీత. సునీత వైపు ఆశ్చర్యంగా చూశారు ఆదిత్య అనిత. అసలు ఎంత తప్పుగా ఎలా ఆలోచిస్తున్నావు? అర్హత లేనిది ఎవరికి, అమ్మకా అన్నది కోపంగా అనిత. అవును అమ్మనే. మొదట నేనన్నది అర్హత లేని దానికి స్థానం ఇచ్చారంటూ పెద్దగా అరిచింది సునీత. ముందు వైపు డోర్ లాక్ చేశాడు ఆదిత్య. పొరపాటున వస్తే అమ్మ భరించలేదా మాటలని. అసలు మన పరిస్థితి ఏంటో తెలుసా అంటూ తండ్రి పుట్టిన వాతావరణం, పెరిగిన వాతావరణం, అంజమ్మ పెద్ద గురించి అన్నీ పూసుకొచ్చినట్టు చెప్పాడు ఆదిత్య. ఇవన్నీ నాకు ఎలా తెలుసు అనుకుంటున్నావా? నాన్నగారు చెప్పారు అన్నాడు ఆదిత్య. మనల్ని పెంచింది పెద్దమ్మ కదా, పెద్దమ్మ చనిపోయింది కాబట్టి ఇప్పుడు అమ్మ మీద లేనిపోని నిందలు నాన్న కూడా చెబుతున్నారా, అలా మార్చేసింది రెండో భార్యగా వచ్చి అంటూ తల్లిదండ్రులు నిందించింది సునీత.
నీ ఒంటికి రంగు లేదనుకున్నాను, కానీ నీ బుద్ధి మరింత చీకటి లాంటిదని ఇప్పుడే తెలిసింది నాకు. నీకెంత విడమర్చి చెబుతున్నా కూడా అర్థం చేసుకోలేకపోవడం నీ కర్మ. ఈ కమ్మను నేను తీసుకెళ్తాను అనిత. తన ఇంటికి తను వెళ్ తాను వెళ్తుంది, ఇక నీ ఇష్టం. మీ అత్త దగ్గరికి వెళ్తావో వెళ్ళు అన్నాడు ఆదిత్య కోపంగా. నేను వెళ్ళిన మరుక్షణం మీ ఇద్దరు ఆస్తి మొత్తం పంచుకోండి, అదే కదా మీ ప్లాన్ అన్నది సునీత. ఆదిత్య కోపంగా ఏదో మాట్లాడబోతుంటే అనిత అడ్డుపడింది. అవును, ఆస్తి మొత్తం మేమే తీసుకుందామని ప్లాన్ వేశాము. వెళ్ళు అత్త దగ్గరకు. ఆమె తినే ప్రతి బియ్యపు గింజ కూడా నాన్న అమ్మ పెట్టిన భిక్ష. అది ఆమె మర్చిపోయింది. బంగారం లాంటి తల్లిదండ్రుల కడుపును పుట్టిన నువ్వు కూడా జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు ఈరోజు. నాకు నగలు చేయించిందంటే నీకు టైం వచ్చినప్పుడు నీకు చేయిస్తారు. అంత తప్పుగా ఎలా ఆలోచిస్తున్నావు? చిన్నప్పటి నుంచి మనల్ని తేడాగా ఎప్పుడైనా చూసారా? ఇంకా నిన్ను ఎత్తుకుని ముద్దాడేవారు. అవన్నీ ఎలా మర్చిపోయావు? అనవసరమైన ఆలోచనలతో అనవసరమైన విషయాలన్నీ మనసు నిండా పెట్టుకున్నావంటూ కోప్పడింది అనిత. నేను అమ్మ నాన్న దగ్గర తీసుకునే డబ్బు ఏం చేస్తున్నాను అనేదే కదా గోల అంటూ తన ఫోన్లో కొన్ని ఫోటోలు చూపించాడు ఆదిత్య. అవన్నీ కూడా ఒక గదిలో ఉండి వింటూ బాధగా చూస్తుంది శిరీష. అలాగే చూస్తూ ఉండిపోయారు ఫోన్ వైపు అనిత, సునీత. అన్నయ్య అంటూ అనిత కళ్ళల్లో నీళ్లు. సునీత లోపలికి వెళ్ళిపోయింది. ఎవరో తలుపులు వేశారంటూ శేషగిరి గారు కాలింగ్ బెల్ కొట్టారు. అమ్మకు వేడివేడి సగ్గుజావు కాసి తీసుకువెళ్ళని అక్కడ అనిత లేకపోయేసరికి ఆదిత్యకు చెప్పాడు శేషగిరి. ఆ మాటలు విన్న శిరీష వంటింట్లోకి వెళ్ళింది. ఆదిత్య అమ్మకు హెల్ప్ చేశాడు. జావ కాస్తూ ఉన్నది శిరీష. అనిత ఆశ్చర్యపోయింది శిరీష వైపు చూసి. చాలా ఫాస్ట్గా చేసేస్తుంది శిరీష. నిజానికి అలా చేయడం అనితకు కూడా రాదు. మీరు తీసుకువెళ్ళండి ఆంటీ గారికి అన్నది శిరీష జావను కాస్త చల్లారిపెట్టి. నువ్వు కూడా రా శిరీష అంటూ శిరీషను తీసుకుని అనిత పైకి వెళ్ళింది. వాళ్ళు వెళ్ళేసరికి గుండె దగ్గర గొంతు దగ్గర పెట్టుకుని బాధపడుతూ ఉన్నది సావిత్రి. ఆమె కళ్ళల్లో నీళ్ళు అలా జారిపోతున్నాయి. ఆ కళ్ళల్లో ఎరుపు చూస్తే ఆమె ఎంత బాధను భరిస్తూ ఉందో అర్థమైంది అనితకు, శిరీషకు. ఒక ప్లేట్లో జావ గిన్నెను తీసుకుని అందులో స్పూన్ వేసి ఒక క్లాత్ తీసుకుని మంచినీళ్ళు తీసుకుని వచ్చింది శిరీష. ఎంత వివరం అనుకుంది అనిత. అమ్మా ఏంటి బాధపడుతున్నావు అంటూ కళ్ళ నీళ్ళతో అడిగింది అనిత. అబ్బే ఏమీ లేదురా, కళ్ళు మండినట్లు ఉన్నాయి అంతే అంటూ కళ్ళు తుడుచుకుంది సావిత్రి. ఆంటీ మీరు ఏ విషయం గురించి ఆలోచించకండి. మీకు చెప్పే అంతటి పెద్దదాన్ని కాదు, చెప్పడానికి అర్హత ఉన్న మీ కుటుంబ సభ్యురాలిని కాదు, కానీ ఒక పరిచయం ఉన్న వ్యక్తిగా చెబుతున్నాను అన్నది శిరీష. ప్రతి పనిలో ఆమె నడవడికలో మాటలు ఎంతో సంస్కారం ఉట్టిపడుతున్న శిరీష వైపు అలాగే చూసింది అనిత.
జావ తాగండి అంటుంటే బీపీ వల్ల చేతులకి కాళ్ళకు నీరు వచ్చి కదలలేని పరిస్థితుల్లో ఉన్న సావిత్రి ఇబ్బంది పడుతూ ఉంది. సావిత్రిని వాలు కుర్చీలో కూర్చోపెట్టి పక్కనే ఒక స్టూల్ వేసుకుని కొద్ది కొద్దిగా తాగించింది శిరీష. శిరీష ఎవరి అమ్మాయి, ఏ తల్లి కని బిడ్డ, నా మీద ఎంత ప్రేమ చూపిస్తుంది, నేను కన్న బిడ్డ నాపై ద్వేషం పెంచుకుంది అంటూ సునీత పైకి రాలేదన్న మనోవేదనతో బాధపడుతున్న సావిత్రికి అనిపించింది. ఆమె కళ్ళ వెంట నీళ్లు వస్తుంటే తుడిచింది అనిత. అమ్మా, నువ్వే విషయం గురించి ఆలోచించవద్దమ్మా, నువ్వు మా గుండెల్లో దేవతలా ఉన్నావంతే, అంతకు మించి ఆలోచనలు చెయ్యొద్దు. ఎక్కడో దూరంగా కొండ మీద ఉన్న దేవత గురించి అందరికీ తెలియాలంటే తెలియదు కదమ్మా, కొందరికీ ఆలస్యంగా తెలుస్తుంది అంతే. అంతవరకే కానీ ఆ దేవత తన మహిమతో భక్తులనే తన వద్దకు రప్పించుకుంటుంది. అంతే, నిజం తెలిసే సమయం వస్తే తెలుస్తుందని అలా ఆలోచించు. అంతేకాని నువ్వు కూడా చెల్లిలాగా అనవసరమైన ఆలోచనలతో బాధపడవద్దు అంటూ వివరంగా చెప్పింది అనిత. బిడ్డల్ని ఎంత సంస్కారంగా పెంచింది తల్లి అని శిరీషకు అలాగే చూడాలనిపించింది దేవత రూపంతో ఉన్న సావిత్రి వైపు. తండ్రి తల్లి ప్రేమ కోసం ఎంతో బాధపడిపోయింది తన జీవితంలో. తల్లి తండ్రిగా భావించిన మేనమామ విషయం తలుచుకోవడానికి కూడా బాధగా ఉంది. ఎటువంటి ఉత్తముల ఇంట్లో అటువంటి ఆలోచనలు చేయడం కూడా తగదు అనుకుంది శిరీష. ఆదిత్య మరుసటి రోజే తల్లిదండ్రులతో శిరీషతో ఫ్లైట్లో వెళ్ళిపోయాడు ఢిల్లీ. హోటల్ రూమ్లో ఏడుస్తూ ఉన్న అత్త ఫోన్ చేసేసరికి వెళ్ళింది సునీత. నేను మీతో వచ్చేస్తాను అత్తమ్మ అంటూ మేనకోడలను తీసుకుని భర్తతో బయలుదేరింది భూలక్ష్మి. భూలక్ష్మి వాళ్ళు అనిత వాళ్ళ ఊరు నుండి తమ ఊరు చేరుకున్నాక ఫోన్ చేసింది అనిత. ఆస్తితో సంబంధం ఏమీ లేదు సునీతకు, మీరే జాగ్రత్తగా చూసుకోండి అత్తమ్మ, ఎందుకంటే మీరు తనని ఎంతో ప్రేమగా పెంచారు కదా. అమ్మా నాన్న మీకు చేసిన సహాయానికి ఈ విధంగా తీర్చుకోండి రుణం. ఆస్తిని ఎవరికి రాయాలో వారికే రాశారు నాన్నగారు. ఎలాగో అమ్మా నాన్నలపై ప్రేమ లేదు సునీతకు, మీ మీదే ప్రేమ. మీ బిడ్డలతో దానికి పెళ్లి చేసి పంపించు అత్తమ్మ, త్యాగమూర్తివి నువ్వు. తల్లిదండ్రులపై దానికి లేని ప్రేమ వల్ల మాకు మంచి జరిగింది. ఎందుకంటే దానికి ఆస్తిపై హక్కు లేకుండా మా మామగారితో చెప్పి చేయిస్తాను నేను. తెలుసుగా మా మామగారికి లాయర్ ఫ్రెండ్స్ ఉన్నారని. సరే అత్తమ్మ జాగ్రత్త, నీ ఆరోగ్యం అంటూ ఫోన్ పెట్టేసింది అనిత. జగపతి ఆలోచిస్తూ ఉన్నాడు. సుందరానికి మేనకోడలు హంసిని అని చెప్పాడు ముందు. ఆ సుందరం గాడి విషయం తెలిస్తే అస్సలు నిజం అంతా బయటపడుతుంది. ఆ తర్వాత హంసిని ఎవరో తెలుస్తుంది. ఆ విషయం తనే డీల్ చేయాలనుకున్నాడు జగపతి. ఎందుకంటే తెలియని పాతకాలంలోని సంఘటనలు లేనిపోనివి ఏం చెబుతాడో ఈ సుందరం గాడు. జాహ్నవి గురించి ఏదైనా తప్పుగా మాట్లాడితే కుటుంబ సభ్యుల ముందు తను భరించలేడు. నా కుటుంబంలో నా కుటుంబంలో ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పడకూడదు, ముఖ్యంగా జాహ్నవిని ఏమైనా అంటే భరించలేను నేను అనుకున్నాడు జగపతి.
జగపతి సుందరం ఉంటున్న ఇంటి అడ్రస్ తెలుసుకుని వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళేసరికి తలుపులు తీసింది పని మనిషి. ఆ ఇంట్లో ఎదురుగా ఉన్న ఫోటో చూసి అలాగే స్థాణువులా నిలబడిపోయాడు జగపతి. కాలింగ్ బెల్ కొట్టేసరికి జాహ్నవి తలుపు తీసింది. ఎదురుగా సుబ్బలక్ష్మి వచ్చింది. జాహ్నవికి సుబ్బలక్ష్మి అంత మంచిది కాదు అని వరలక్ష్మి చెప్పింది ఒకప్పుడు. అంతేగాని ఆమె గురించి ఏమీ తెలియదు. అలాగే చూస్తూ ఉంటే నేను మీ ఊరు మనిషిని, సుబ్బలక్ష్మిని అంటూ తనే పరిచయం చేసుకుంది. రండి అంటే కూర్చోబెట్టింది జాహ్నవి. ఉన్నట్టుండి పెద్దగా ఏడ్చింది సుబ్బలక్ష్మి. ఏమైంది అంటూ అమాయకంగా అడుగుతున్న జాహ్నవిని చూసి, ఇది అప్పుడు ఇప్పుడు అలాగే ఉంది పిచ్చి మొకంది, ఏమీ మారలేదు, నేను అనుకున్న దానికంటే తొందరగానే పని ముగించవచ్చు అనుకుంది సుబ్బలక్ష్మి. వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టు నటిస్తున్న సుబ్బలక్ష్మిని ఓదార్చింది జాహ్నవి. ఎందుకలా బాధపడుతున్నారు? వరలక్ష్మి పిన్ని గారు కూడా లేరు, ఉంటే మీకు మంచి సలహాలు ఇచ్చేవారు. నాకేమీ తెలియదు మీ గురించి అంతగా అన్నది జాహ్నవి అయోమయంగా. నువ్వు అమాయకురాలివి జాహ్నవి, నీకేమీ తెలియదు, నా కథ వింటే తట్టుకోలేవంటూ ఏడుస్తూ చెప్పడం మొదలుపెట్టింది సుబ్బలక్ష్మి. హాయిగా నా భర్తతో నేను కాపురం చేసుకునేదాన్ని. నా జీవితం నట్టేట ముంచాడు ఒక దుర్మార్గుడు. వాడి మూలంగా నేను మన ఊర్లో తలెత్తుకోలేకపోయాను. అందుకే దూరంగా బతకాలని వచ్చేసానంటూ దొంగ ఏడుపు ఏడ్చింది సుబ్బలక్ష్మి. ఏం జరిగింది, ఎవరు మిమ్మల్ని మోసం చేసింది అన్నది జాహ్నవి కళ్ళ నీళ్ళతో. ఎవరైనా ఏడుస్తుంటే జాహ్నవికి ఊరికే ఏడుపు వస్తుంది. జాలి ఎక్కువ ఉండడం వల్ల ఎదుటి మనిషిలోని విషయాన్ని గ్రహించే తెలివిని లేకపోవడం వల్ల, ఎవరో అయితే నీ దగ్గరికి ఎందుకు వస్తాను జాహ్నవి, ఇప్పుడైనా వచ్చేదాన్ని కాదు, చచ్చిపోయేదాన్ని, కానీ నాకు ఒక కొడుకున్నాడు అంటూ ఏడుస్తూ ఉన్నది జాహ్నవి. మీ అబ్బాయికి ఆయనతో చెప్పి ఏదైనా పని ఇప్పించమని చెప్పమంటారా అని ప్రశ్నించింది జాహ్నవి. నువ్వు ఇప్పిస్తావా అన్నది సుబ్బలక్ష్మి. అవును, ఆయనకు నేను చెప్తే తప్పకుండా ఇస్తారు మీ అబ్బాయికి ఉద్యోగం అని సంతోషంగా చెప్పింది జాహ్నవి. ఇప్పుడు నేను చెప్పేది విని ఆ తర్వాత ఏం చేయాలో నువ్వే చెప్పు జాహ్నవి అన్నది మహాపతివ్రతలా నాటకం ఆడుతూ సుబ్బలక్ష్మి. ఏం అర్థం కాని జాహ్నవి అలాగే చూస్తుంది. నిజమే, పల్లెటూరులో ఎన్నో సంఘటనలు జరిగాయి. అప్పుడు జాహ్నవికి ఆలోచించేంత వయసు లేదు. ఆ తర్వాత ఆ విషయాలు ఏవి కూడా ఆమెకు తెలియదు. కానీ సావిత్రి అక్కకి చెల్లెలని మాత్రం తెలుసు. అందుకే గౌరవంగా మాట్లాడుతుంది సుబ్బలక్ష్మితో జాహ్నవి. నా జీవితాన్ని చిన్న భిన్నం చేశాడు ఒక దుర్మార్గుడు. నా భర్త మరణించాడు. అక్కడితో దిక్కుతోచక నేను ఇలా ఊరుతూ తిరుగుతూ పని చేసుకుంటూ బతుకుతున్నానని చెప్తున్న సుబ్బలక్ష్మి మాటకు మీరు ఎందుకంత బాధపడడం, సావిత్రి అక్క దగ్గరికి వెళ్ళవచ్చు కదా అన్నది జాహ్నవి. అక్క అని చెప్పుకోవడమే కానీ ఆమె నన్ను కాపాడలేదు. నీకు అంత మంచి మనసు ఉన్నదని నాకు తెలుసు. వరుసకు చెల్లెలు కూడా అవుతావు. అందుకే నీ దగ్గరకు వచ్చాను జాహ్నవి అన్నది సుబ్బలక్ష్మి. జాహ్నవి సుబ్బలక్ష్మి మాటకు ఆనంద ఆనందంగా చూసింది.
మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి ఎవరో చెప్పండి, ఆయనకి చెప్పి మీ బాధలు తీర్చేలా చేస్తానన్నది జాహ్నవి. ఇంత వయసు వచ్చిన వెర్రి మొహం దానిలో ఎలా ఉన్నావే అని మనసులో అనుకుని సుబ్బలక్ష్మి ఏడ్చేసింది ఒక్కసారిగా. భయంగా బాధగా చూస్తుంది జాహ్నవి. ఇంట్లో చూస్తే ఎవరూ లేరు. వరలక్ష్మి పిన్ని కూడా ఇప్పుడే గుడికి వెళ్ళింది. యువరాజ్ ఫ్రెండ్ని కలవాలని వెళ్ళాడు. షాపులకు వెళ్ళారు. ఆయన ఎలా అనుకుని నేను ఫోన్ చేస్తా ఉండండి అన్నది జాహ్నవి. ఫోన్ వద్దు, ఏమీ వద్దు. ఒక ఆడదాని బాధ మరొక ఆడదే తెలుసుకుంటుంది. ఆ దుర్మార్గుడు నా జీవితం పాడు చేసాక నేను భర్త నేను నా భర్తతో ఉండలేక ఎంతో నరకం పడ్డాను. అవును, జీవితం నాశనం అయిపోయిన తర్వాత భర్తతో ఎలా ఉండగలుగుతుంది ఒక భార్య? ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు స్టోరీ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.